గుడిసెల వేటికి తీసుకొచ్చారా? గుడిసెల వేటికి తీసుకొచ్చినారా?
రామో రామ.
గుడిసెల వేటికి ఎప్పుడు తీసుకొచ్చిల్లో?
నా గుడిసె కానీ నా ఒక్కదైనా పోరుతా గుడిసె అంతా నాది నాకే సరిపోతుంది.
ఇగో నీ గుడిసెలు ఉంచుకోవద్దు, దాని గుడిసెలు ఉంచుకోవద్దు.
ఎవరి గుడిసె
ఎవరి గుడిసెలు ఉంచుకుంటే మనం
ఎవరికి బొరుతుంది, ఇది దీంతో బొరుతుంది. నేను నాలుగు గుడిసె నేను బొరుతా,
నాకు బొర్రకున్న నాకు ఆడికాడికే ఉంటా.
కాడికాడుకుంటుంది, నీ కాడికాడుకుంటుంది.
నేను బొర్రకున్న ఆడికాడే ఉంటా.
కాబట్టి ఎన్ని గుడిసెలు నట్టానమా గుడిసెల గుడిసె
నట్లలో గుడిసెత్తాం. వంగై వాసాలు తుంగై దూలాలు, వంగై వాసాలు తుంగై దూలాలు, ఏడు గుడిసెలను ఆ బిడ్డ గిరివతికి ఇక ఆ గుడిసె ఎత్తా ఉన్నారమ్మా, గుడిసె ఎత్తా ఉన్నారమ్మో.
తుంగై దూలాలు
ఇక రాముడు అగో గట్టమ్మ గట్టయ్య బయలుదేరిండు.
ఇద్దరు కూకున్నారు. ఒక్కొక్కసారి
రాముడు ఎట్లా పోతారా? నేను ఉన్నాక పోతారా?
అంతే మరి.
రాముడు రావన్నారా? గానాడు ఎప్పుడు గుడిసె చేసిందో
గుడిసె పిల్లలు పనులు తెస్తాం, నువ్వు మనం అసలు పట్టుకొని గుడిసెలు ఉండు అని ఏడు సెంటు బాగా పట్టుకొని ఎప్పుడు వేటకి వెళ్ళిపోయారు.
చెల్లె పోదాం రాదు మరి.
పనులకి వెళ్ళిపోదాం అయ్యా.
మన చెల్లెకు పండ్లు మనం మలమాంసం తింటాం, ఆ చెల్లెకు పండ్ల పాలు తింటుంది.
అంతే
మేము మలమాంసం ఏం కొడతాం, పండ్ల పాలు నువ్వు చెప్పుకోరాలి.
అంతేడా?
పోదాంపా.
ఆనాడు చెంచులు వెళ్ళిపోతున్నా అని నాడి ఒళ్ళే చింత చెట్టు దేవా చింత కన్నా చిన్నదాన్ని రో దేవయ్య, చిగురు చూసే సోరదాన్ని రో దేవయ్య. నాడి ఒళ్ళే చింత చెట్టు దేవా చింత కన్నా చిన్నదాన్ని రో దేవయ్య, చిగురు చూసే సోరదాన్ని రో దేవయ్య. ఆ ఎత్తుగడ్డలు ఎక్కుతుంటే దేవా ఎక్కడ లేని సుఖమచ్చరో దేవయ్యో, ఎక్కడ లేని సుఖమచ్చరో దేవయ్య. ఆ పిల్లది తట్టలు పెడితే దేవా తల్లాడించి తట్టమొచ్చిరో దేవయ్య, తల్లాడించి తట్టమొచ్చిరో దేవయ్య. ఆ గుట్ట మీద గుడిని కడితే దేవా గుడిని చూడా నీ నచ్చరో దేవయ్య, నిన్ను చూడా నీ నచ్చరో దేవయ్య. ఆ నీలకంఠ నేనే వస్తే దేవా నీళ్ళు లేవు నువ్వు లేవు రో దేవయ్య, నీళ్ళు లేవు నువ్వు లేవు దేవయ్య. ఆ పాలు ఇంట్లో మొన్నే వయ్య దేవ పాగవటి రావాపిరి దేవయ్య పాగవటి రావాపిరి దేవయ్య. ఆ కులుపు నీట దుమ్మే వయ్య దేవ కుట్ర కొద్ది ఎడవాపిరి దేవయ్య కుట్ర కొద్ది ఎడవాపిరి దేవయ్య.
అని ఏడు చెంతలు ఎప్పుడు వేట చేసి కూడా వెళ్ళిపోతా ఉన్నారా? అప్పుడు ఆ గిరివతికి 9 గంటలు సంపూర్ణమైన ఆ గుడిసెలా 9 గంటలు ఎప్పుడు సంపూర్ణమైన గుట్టలు ఊలింది.
అవో మన బావుతేరు ఓ గుట్టోల ఎప్పుడు కూలిందో ఏడుగురు సెన్సు వాళ్ళు బిడ్డ నువ్వు ఆపద ఎందుతనా అని. అవో ఆనాడు మాత్రమే నా బిడ్డ చుట్టూ కూర్చున్నారాడా.
అత్తే సెలవులు అత్తరు.
ఒకనాడు చూసినవా దేవి చూడవమ్మా గుడిసెలాగా బిడ్డ కాదే నావో. ఓరింగరహర మదేవా హరహర మదేవా ఏ రఘుమరాజా ఏ తిరుదే మామ ఏ తల్లి పొట్టాల బాలుడు పుట్టేటి గడియాలో బాల పుయ్యనమా వెల్లునా అవి పూతల పట్టేనా ఏ కాయనమా వెల్లునా ఏ కాతల పట్టేనా ఏ ఉరువులు ఉరువేనా ఏ మెరుపులు మెరిసేనా ఏ రేపే మా పైన ఏ మా పేరే పైన ఈ తల్లి పొట్టాల పక్కన కొడుకురో
ఫెల్ ఫెల్
ఇక బాల పుట్టేది
పుట్టేటి గడియాలో బాల
తండ్రిని మింగిన రక్షణకైతేరో బాలారా నొప్పులైతేరో నొప్పులు పుట్టేరా బాలు పుట్టేది గడియల బాల.
ఇక తల్లి నవసుత్తులే ఏర్పడి చేసేనా ఓరి ఎడమ కాలులో మరి ఎందుకు దన్నేనా ఇక కుడి కాలులో మరి నాభికి దన్నేనా మరి బీర పువ్వులే మరి పొట్ట అయిపోయినా ఇక బద్దల బాలోడు బయటపడ్డాడా పక్కన కొడుకు జన్మ మెత్తేనా కన్న తల్లి ముర్చాలు ఎందేనా మాయమ్మ తల్లి కూడా ముర్చాలు ఎందేనా.
ఇక ఆమె సంగతి ఎక్కడ ఉన్నదా? ఏడుగురు సెంతలు అనుకున్నారు. అక్క ఓ
అక్క చెప్పక్క,
నేను వస్తాను, నాకు వస్తుంది.
పెద్దక్క ఏంటి అక్క?
నేను అక్క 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 చెల్లాను అని
అక్క అంటే చెల్లెనా?
నువ్వు నాకనే పెద్ద అని కాదే
అట్లా నీకంటే పెద్ద నువ్వు ముందుగా మొగం చేసుకున్నా, నువ్వు పెద్ద అవుతావు, నేను పెద్ద అవుతున్నా
అంతే, ఎవరు మొదలు చేసుకుంటే వాళ్ళు పెద్ద
కాదా?
అంతే. అయ్యో చెల్లె, ఇంటికి నేను పెద్దదాన్ని, నా వెనక మీరు వచ్చారు, నేను కట్టి చీర కాచిపడి వచ్చిర్రు.
కానీ ఒక మాట నచ్చినాం నచ్చినాం.
ఏ పొల్ల చీరలు చీరల పట్టు పీతాంబరాలు.
మీరు కొడుకులు అది పడచ్చు.
కనుక మాట మనం మద మోసాలు మనం కొట్టుకున్నాం, చెల్లెకు పనులు తెంపుకున్నాం.
అవును కొట్టుకొని తిన్నాం, తెంపుకున్నాం.
వాళ్ళు గిరియవత్తి ఎవరా పారి గుడిసెల పెట్టుకి
పోదాం తర్వాత వెళ్ళిపోదాం చూడమ్మ. చిక్కుడు
ఎట్లల్లా ఓరి గంగరాజు నసికు వైనాదిరా ఓరి గంగరాజు వైనాదిరా ఓరి గంగరాజు
నా సిగ్గు
నాకివ్వారా ఓరి గంగరాజు నా వల్ల గలబోతాడా ఓరి గంగరాజు
బండ
మీద ఇల్లంటివి ఓరి గంగరాజు బంగారు తలపంటివి ఓరి గంగరాజు బంగారు తలపంటివి
ఓరి గంగరాజు బండ
మీద ఇల్లేదిరా ఓరి గంగరాజు బంగారు తలపేదిరా ఓరి గంగరాజు బంగారు తలపేదిరా ఓరి గంగరాజు
తల్లల్ల పొలమంటివి ఓరి గంగరాజు, తాత కల్లంటివి ఓరి గంగరాజు, తాత కల్లంటివి ఓరి గంగరాజు. తల్లల్ల
లోపల వేదిరా ఓరి గంగరాజు తాంట కల్లేదిరా ఓరి గంగరాజు కల్లేదిరా
తాత ఓరి గంగరాజు. ఇల్లుల్లో
ఇల్లంటివి ఓరి గంగరాజు ఇపైన మేడంటివి ఓరి గంగరాజు ఇపైన మేడంటివి ఓరి గంగరాజు
ఓ తలపోడా వెనుక ఊగుతారు సుత్తరా రావురా
ఉండే పడుకు వెనక బంపర్ లేవు, ముందర ఇండికేటర్లు లేవు, నీకు లేవు, దానికి లేవు ఇండికేటర్లు లేవు లేవు.
కొద్దిగా ఊగుతారు ఎవరా కొద్దిగా ఊగుతా మై బాబు చూడు
ఇల్లేదిరో ఇపైన మేడేదిరా ఓరి గంగరాజు ఇపైన మేడేదిరా ఓరి గంగరాజు
ఓరి గంగరాజు. అంత బలం ఏడు చెట్టు గుడిసెలు
వచ్చినారా?
వెళ్ళిపోయినారా? గుడిసెల కాడికి వచ్చే వరకు ఓ చెల్లు, ఓ చెల్లె, నీ
ఏంటి
సుమా
గుడిసెల్లో ఏమో వచ్చింది అని చెల్లె,
సుమయ్య హలో
నా గుడిసెల్నే, నా గుడిసెల్నే వచ్చింది, నా గుడిసెల్నే వచ్చింది.
నా చెల్లె నీ గుడిసెల్లే వచ్చింది.
ఏంది పోయి పోయి నీ గుడిసెలన్నీ ఎవరులే?
నా గుడిసె నీ గుడిసె కానీ నా గుడిసె కానీ నీ గుడిసె కాదు, చెల్లె గుడిసెలు ఏమవుతున్నా ఇక రావడం రారాదు.
ఏంటిది మరి అది?
ఈ ఏడుగురు చెట్టులైనా ఎదురత్తా ఉన్నారేమో చెల్ల గుడిసాక అడిగైనా వాళ్ళు వచ్చినారా?
వచ్చినారా?
ఓ చెల్లె, ఎవరు అది మన చెల్ల గర్భన కొడుకు బిడ్డ పుట్టేస్తుంది అని దబా దబా గుడిసెల కట్టు.
ఉవ్వ ఏంటిది కొడుకే. ఓ పిచ్చిదానా,
మొగడే మొగడే అబ్బ మోడుగా చెల్లె మోపిలే ఆడనే చెల్లె కొడుకే.
అవ్వ మోడేనా మరి? మగ పిల్లగాడేనా? కొడుకే అన్నట్టు.
ఏమడుతుంది
చూసానే పట్టిన
రెడీ
ఏంటిది అది?
ఏంటి?
చూడు, కొడుకేనే కొడుకేనే.
ఏ
ఇగో ఇగో కొత్త పిచ్చర్
పోరడు పిల్లల్ని నాన్న
అది కొత్త ఏం కాదు,
అరే వాడు కొత్త అంటే పాత అంటే
ఉండే అనే. ఇక పాత అంటే ఇప్పుడు కొత్త కాదు, 6 నెలలకు కొత్త ఉంటాయి. ఇక 6 నెలలకు అంబాడతాయి కదా, అంబాడితే ఆకెట్టేస్తాం. ఈ ఆకెట్ దగ్గర బొర్రుకుంటా మడుగులు
అలుకు అలుకంటుతుంది మరి.
అట్లా బొరుతాడు కాబట్టి అప్పుడే పాత పడతాయి అన్నట్టు. కాబట్టి చూడ నా అయ్యోలు ఎంత ముద్దుకున్నాడు, సేమ్ అబ్బ ఎంత ముద్దుకున్నాడు.
మస్తున్నాడు కానీ
చెల్లెకు కొడుకు
తాను మొత్తం బాగా ఆయన కొడుకు తాను మొత్తం చిన్న తాను మొత్తం అని దైవమా రామన్న రాఘవ రామ రాముడు రామన్న రాఘవ రామ రామ వాళ్ళు కొడుకు నల్ల ఎత్తుకున్నారా,
రామ రామ
కొడుకు తన వల్ల వస్తాయున్నాడా,
పోతా ఉన్నాడా రామ రామ
వాళ్ళు కలరెక్కదీడా
పట్టణ రామ రామ. ఏం చేస్తాను? ఏం చేస్తాను?
పోరడు ముంచుస్తానేదో పోరి పిచ్చిదాను.
నీకేమెరికే నీకు కన్నదానా పెంచి నా పేరుకి వచ్చిందానా నీకేమెరికనే?
ఏం చేయాలి మరి?
ఇట్లా నీళ్ళు వస్తే పొలానికి తిండి వల్ల కొట్టుతుంది మునిగలు ముట్లే అది దానికి కూడా నీకు తెలియదు, కన్నదానికి అయితే నీకు ఎరుకుండు. అది కానీ తాను పోసిర్రు చెల్లె గిరివాడికి తాను పోసిర్రు. ఆ కొడుకుని తీసుకొచ్చి చెల్లె వాడికి అది చేసారు.
అవగానాడు మాత్రమే నా కొడుకుని ఎత్తుకొని ఆ తల్లి మరి గిరియవతి దేవి పుడితివా నా కొడుక నా పుణ్యము గర్భానాయనా. చూడబోతే సూర్య వేడికలు చంద్ర వేడికలు పొడిసే పొద్దుకు వంకున్నది కానీ పొలగానికి ఏ వంక లేకపోయినా ఇప్పుడు మీ బాబు నా దగ్గర ఉండేది ఉంటే నువ్వు నాకు కలిగినందుకు నిన్ను చూసి ఎంతో సంబరపడుతురా కొడుకు. ఈనాడు మాత్రమే నన్ను లోకం రేపు ఎందరు ఎన్ని మాటలు అంటారో. ఆ అన్నోళ్ళు నా వాళ్ళే, అన్నోళ్ళు నా వాళ్ళే, నా కొడుకుతోటి నిన్ను సుఖపడే మరి ఆ పద్దం ఎప్పుడు రానున్నదో అని అడ్డబాబ కట్టింది కన్న కొడుకును ఆనాడు ఆ తల్లి గిరియవాది దేవి. సాది పెంచి పెద్ద ఎత్తునన్నదేనావా సిరులకించే చిన్ని
మణిమాణిక్యాలు చీకటి వెలగని బాబ కన్నులే వెలగని దీపాలు.
కొడక నిన్ను కూడా ఉదయంతో ముద్దుగా కంటే కలవరేకులు పంటే పలజారేకులు చేసి వేసినది బొమ్మరేదు కొడుకురా చంద్రా దీపమోలే నీ రూపమున్నదా. ఇంకా నాడు కొడుకును చూసుకుంటా అల్లారు ముద్దుగా సాధంగా సాధంగా 3 రోజులు నాడు ఉరికి మీద మాపుకొని 5 రోజుల నాడు వంట నీళ్ళు పోసుకొని యుగములు మారినా జగములు మారినా శాస్త్ర ధర్మం మారలేదు. 5, 6, 11 రోజు నాడు పులివేలు కొబ్బరితోటి పురుడు బయలు వాపిల్లమ్మ. ఇయ్యా 11 11 రోజు నాడు చెంచు వాళ్ళ దగ్గరగా చెంచురా. అక్కలారా మరి నా కొడుకుకి ఇలా 21 ఏమైనా పేరు పెట్టే, నా కొడుకు పేరు పెట్టి తీగలని తెలుసుకోపోయినా
అయ్యో చెల్లె నేను పెడితే
అయిపోరా
బతకడు.
పెట్టు. పోరని పేరు బతకడా?
ఒక్కొక్కనొక్క కొడుకు పుడితే నా కొడుకు పేరు బతకడని పేరుదా?
అయ్యో బొందడు బొందడు బొందడు
ఏం పొందనే
బొందైతే కుండ గీదురు కాడు, బండగోకుడు కాడు.
ఏ దీన్ని తెలియదు పెడుతుంది ఇస్తారు కాడు,
దగ్గర రావా?
అట్టగా చెల్లె
ఇస్తారు కాడు మంచిదయ్యా.
నీ మూతే ముద్దు ఓ నీ ఎంత మీరు
మేము చెంచలం, ఇగో చెంచలం, ఇగో మాకు ఇలాంటి పేర్లే వస్తాయి. కానీ చెల్లె నీకు నచ్చిన పేరు పెట్టుకో చెల్లె. నీకే ఇష్టం పేరు అయితే ఇష్టమైన పేరు పెట్టుకో.
ఏంటి?
గట్ల కనబడేటి ఏంటి?
కొండలు,
కొండలు, కొలగీరులు,
మరి కొండల మీద కొలగిరుల మీద
కొలగిరులు మీద సింహాలు.
సింహాలు.
సింహాలయందు పుట్టిన నా కొడుకు పేరు శివకుమార స్వామి అన్నది. శివకుమార స్వామి అన్నది. కొడుకు పేరు శివకుమార స్వామి అని కొడుకుకు పేరు పెట్టుకున్నది అమ్మా.
నీ బాధ్యత ఎంత మంచి పేరు పెట్టుకున్నది.
శివ
శివాలు అందు పుట్టిన శివ కుమార వరకుమార స్వామి అట.
నువ్వు ఎట్లా పెట్టి బతకడు బొందడు ఈ పేరు వస్తే నీకేం
ఇగో ఇచ్చారి గాడు
అయ్యో మరి ఇగో మనకి ఇలాంటి పేర్లేనే.
నాకు
కానీ చెల్లె నాకు పాత చీర ఉన్నది.
ఇగో
ఈ పెండకు ఆ పెండకు నా చీర కడతా, తొచ్చ కట్టుగా
ఒక పాట పాడు,
తొట్టే కట్టినావా?
తొట్టె కట్టు.
పాట పాట పాడు.
వాడతారు, వాళ్ళు వాడతారు, మంచి వాడతారు.
తొట్టిలు కట్టెళ్ళు.
పాట పాడన్నా?
మా చెల్లె చిన్న చెల్లె వాడుతుంది
మీరు పాట పాడితే
పాటలు ఇది ఫస్ట్.
ఫస్ట్.
పెద్ద పాప పల్లె కాడ పన్నోళ్ళు లేచి కథ కడిగి రావాలి. పన్నోళ్ళు రావాలి, జర ఉన్నోళ్ళు పోకుండా వాడులు నీ పుణ్యం.
ఇగో మా చెల్లె వాడుతుంది చెల్లె
పాట పాడన్నా?
ఇక పన్నోళ్ళు ఏమస్తారు కానీ
పాట వాడితే
నేను తీస్తా రాగానే తింపుతా రోగం. నా గంటశాల బయట పెట్టాను అయ్యా.
పెట్టు గంట
ముత్తన్నా డోలు దంచుకో అయ్యా.
ఓ నాగర్రా దంచుకోడే
ఇంకా ప్లాస్టిక్ డోలు కొడుతున్నప్పుడు కొడతావన్నా
ఇంటికి పోయి వైనా చెప్తా ఎట్లా కొడతా అన్నది.
దాని సిగ్గు నీకు ఇచ్చేయలేదు అక్కడ అవన్నీ బంగారు ముచ్చట
అంతే ఇంటికి వచ్చాడు కన్నా మంచి కొట్టు, డోలు 30 చాలా 20 కొట్టు.
ఫుల్.
ఆ ఉయ్యాలో రామ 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 ఉయ్యాలో రామనెత్తి రామ ఉయ్యాలో, ఆ హయ్యో రామ ఉయ్యాలో హరే బ్రహ్మదేవ ఉయ్యాలో, ఆ భూమి మీద సరళ ఉయ్యాలో బండారి ఓసి ఉయ్యాలో, ఆ భూదేవిని వడ ఉయ్యాలో బుగ్గల రంభ ఉయ్యాలో, ఆ ఒకే చూసి చందమామ రెండు జాముల చందమామ, ఆ రెండు చెమ్ముడచి చందమామ 70 జాముల చందమామ, ఆ తంగడి చెట్టు కింద అడిసిలు గల్లాల పడసిలు గల్లాల కలిసిలు గల్లాల కందుమ గడ్డలు రాను నడుగులు తీరు రాజులు తారుగో నటలు ఘనమైన కొన్న పువ్వే గౌరమ్మ గజ్జల కొట్టారవే గౌరమ్మ. ఆ అల్లి బిల్లిగాడు ఉయ్యాలో దొంగెల్లిగాడు ఉయ్యాలో, ఆ దొంగెల్లిగాడు ఉయ్యాలో మిరియాల పొట్టడు ఉయ్యాలో, ఆ మిరియాల పొట్టడు ఉయ్యాలో.
మిరియాల పొట్టాడు దినమ్మ ఏంది చెల్లె పాట పాడమంటే ఆ రంగాలు మూడు సావాలి అంటే
దీనికే
గిట్టనే నా పాట పాడితే
గట్ల కాదు, నాకు వచ్చింది అది ఇంత ఇంత అన్ని కలిపి అతకబెట్టి వాడినా.
ఆయన చెల్లె కావాలి చెల్లె.
రామ రామ అన్నప్పుడు మంచి
ఏ అతుకులు పెట్టుడు పాట మొదలుపెట్టు.
మరి
నన్ను పడుతున్నా నన్ను పడితే ఏందో గది వాడుతా చెల్లె.
మా అక్క మంచిగా పడుతుంది,
గుడ్డ పేగులు దాన్ని అంటారట, గుండాలు దానికి గుణం వస్తారట.
అయితే నేను గుడ్డ పేర్లు అన్నాడు, అది గున్నాళ్ళు అన్నాడు.
గుడిసెలు ఉన్నదాన్ని తిడతా అంటే బంగ్లాలు ఉన్నదా దొరుకుంటుంది అట.
అదే నన్ను ఎప్పుడు తిడుతుందా?
చదువుకుంటా అన్నాడు.
అమ్మా కన్న తల్లి మేడ ఎక్కడ వల్ల గిరసమ్మ కావాలి అమ్మా.
చెల్లె
ఓ బిడ్డ గిరియావతి, నీ కొడుకు శివాలయందు పుట్టిన శివకుమార స్వామి పేరు మీద, నీ కన్న కొడుకు పేరు మీద నువ్వే అందమైన పాట పాడుకోమన్నారమ్మా.
కొమ్మన్నది
అందుకోకే అంటారమ్మా, మోటుగాళ్ళకే మెరకయ్య మొగిలి పువ్వు వాసన వనికి మోపెత్తుతే మోసుగాక, గాడిదకే మెరక గంధపు వాసన గరకన యూసి మురిసియుగాక, హింస చేసిన కాకి హంస కాదు, ఇత్తడెన్నడికున్న పుత్తడి కాదు, దుబ్బ తొత్తురుములకు తులసియే కాదు, తొత్తు దాసదే నాటికి దురసానిగా పోదు. అతృద్ర వస్తునికేమో కన్యగస్త్రమిచ్చు, అష్ట దరిద్రునికి ఆకలి ఎక్కువ ఇచ్చు, రూపు యవనకాంత రూటు గలవానికి బాగులేనట్టి భార్యనిచ్చు, ఇట్లాంటి ముద్దులాడికి అట్లాంటి ముసలి మొగని ఇచ్చు. బ్రహ్మ పాపియుణ్ణి నమ్మర జ్ఞాం జ్ఞాం జ్ఞా అంటాడు పెద్దలు.
తెలుగు అపరిస్తాడు,
అవ తుమ్మ చెట్టు ఎన్నటికున్న తులసి వృక్షం కాదు, కుక్క గోవు కాదు, అక్షర కాంతులు నిన్నే చూస్తాడు ఊరగంట, మిమ్మల్ని అందరిని ఎవ్వరు చూస్తలేడు, నీ ముఖమే. ఇక నిన్ను చెడి చేసుకున్నాడు,
చెప్తలే
సెట్ చేసుకున్నట్టే.
చదువుకో
ఇటే చూస్తాను అప్పటి నేను చూస్తలే నువ్వు చెప్పేదాకా.
నువ్వు అది ఎటుపోయింది తెలుస్తుంది, ఆయన అదే చూస్తాను.
చెల్లె, పాట పాడుకో చెల్లె.
ఇక నాడు ఆ బిడ్డ కాదే రావో ఏ తీరుగా పాట పాడుకుంటుంది. చెలియ నామ చిన్న కృష్ణ చంద్రశామలో లాగ చంద్రశామలో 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 నారాయణ పిలవరమ్మ ననగన తండ్రో ననగన తండ్రి ననగన తండ్రి ననగన తండ్రి బ్రాహ్మణాలి రామలాలి సంసారమైన ముద్దు ప్రేమలాలో బ్రాహ్మణాలి మేఘా శ్యామలాలి సంసారమైన ముద్దు ప్రేమలాలో
రంగుపై
మోయపు పుల్లాల కొడక ముగాలాంగిరో లాగ ముగాలాంగిరో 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 తలకు రత్నాల గుల్ల ధరణి జనైతి లాగ ధరణి జనైతి ధరణి జనైతి ధరణి జనైతి బ్రాహ్మణాలి మేఘా శ్యామలాలి సంసారమైన ముద్దు ప్రేమలాలో దిముకు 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 మధ్యలేగంగ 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 కిన్నెర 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 తాళవేగంగ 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 అవ సంఘ బాలను ఆడుకోవయ్యా లాలి పాడుకోవయ్యా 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 బ్రాహ్మణాలి మేఘా శ్యామలాలి సంసారమైన ముద్దు ప్రేమలాలో లాలి లాలి పాడరే మయమ్మ లవోసి బండ పెట్టరు జో జో అని పాడరే మయమ్మల జో కొట్టి నిద్రపోతారు. ఓ ఆయమ్మ ఓ ఆయి అయ్యో భుజమంత బాలుడనారే మయమ్మల భూమి వేలువనారు కౌశవంత బాలుడనారే మయమ్మలార ఔరవాయు అన్నారు. అంత ముద్దుగా తొట్టేలు కట్టినాది జోలపాట వాడుకున్నది
అరే తోటేలు కట్టినారు, తోటేలు కట్టినారా, గది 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 తోటేలు కట్టినారా, జోబాడ.
తొట్టేలు కట్టినాది జోలపాట వాడుకున్నది చెంచుల గుడిసెల కాడ కొడుకును శివ పుట్టిన శివకుమార స్వామిని ఆ తల్లి మాత్రం పావురంగా సాదుకుంటుంది. ఆ బిడ్డ గిరియవాతి దేవి.
ఇప్పటికీ గిరియాత్ కథ
మరి ఆనాడు మాత్రమేనా ఇగో ఈ కొడుకు పుట్టేదనకనేమో ఇది గిరిజావతి కథ.